ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Deputy C M Bhatti Vikramarka మనతో ఉన్నారు. కాసేపట్లో ఢిల్లీకి బయలుదేరుతున్నారు. ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి అలాగే deputy cm Bhatti Vikramarka ఇద్దరు ఢిల్లీకి బయలుదేరుతున్నారు. ప్రస్తుతం భట్టి విక్రమార్క గారు ఉన్నారు. భట్టి గారు, ఢిల్లీ పర్యటన విశేషాలు ఏంటి సార్?
తొలిసారి అంటే రాష్ట్రం congress ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత ఈ దేశ ప్రధానిని ఆనవాయితీగా కలవటం కోసం వారిని అపాయింట్మెంట్ అడగటం, వారు ఈరోజు సాయంత్రం సమయం ఇచ్చారు. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర బైఫర్కేషన్ యాక్ట్లో పొందుపరిచినటువంటి కొన్ని అంశాలు ఈ రాష్ట్రానికి రావాల్సినవి ఇంకా ఉన్నాయి. అంటే దశాబ్ద కాలంగా రాష్ట్రంలో పాలనలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏమి కూడా వాటిని పట్టించుకోకపోవటం వల్ల ఏమి రాలేకుండా అలా మిగిలిపోయి ఉంది. ఉదాహరణకి బయ్యారం స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఇతరత్ర ఒక జాతీయ ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి ఒక జాతీయ ప్రాజెక్టుగా కూడా కావాలని చెప్పి ఆ రోజుల్లోనే బైఫర్కేషన్ యాక్ట్ సందర్భంగా పార్లమెంట్లో చర్చ కూడా జరిగింది. ఆనాటి ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి గారు కూడా దాన్ని సానుకూలంగా స్పందించారు అప్పుడు.
సార్, రాష్ట్రంలో
కానీ ఇంతవరకు వాటికి సంబంధించి ఏం రాలేదు. వాటి వాటిని ఆ అంశాలన్నీ కూడా ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తాం.
పెండింగ్ ఇష్యూస్ తో పాటు విభజన చట్టంలో అంశాలతో పాటు రాష్ట్రంలో మొన్న మీరు శ్వేతపత్రం విడుదల చేశారు, ఆరు లక్షల కోట్ల అప్పు ఉందని. వీటి నుంచి రాష్ట్రం బయటపడటానికి ఆర్థికంగా సహకారం ఇలాంటివి ఏమైనా కోరే అవకాశం ఉంది?
రాష్ట్ర ఆర్థిక ప్రయోజనాలు అట్లాగే రాష్ట్ర పురోగతి కోసం ప్రతి అంశాన్ని, అవసరమైన ప్రతి అంశాన్ని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డెఫినెట్గా అడుగుతాం. ఈ దేశ ప్రధానమంత్రిగా వారికి కూడా అడుగుతాం.
సరే, ఈ పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి ప్రాజెక్టుని జాతీయ హోదా ఇవ్వాలని చెప్తున్నారు. గతంలో జాతీయ హోదా కావాలని డిమాండ్ చేశారు. అసలు ప్రాజెక్టులకు డిపిఆర్ఏ లేకుండా కట్టారు అనేటువంటి విమర్శలు కూడా congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసింది. ఇప్పుడు డిపిఆర్ లేకుండా చేసేటువంటి ప్రాజెక్టులకి జాతీయ హోదా ఇవ్వడం సాధ్యమవుతుందా? దాన్ని ఏమైనా సెటరైట్ చేసే అవకాశం?
సి విధి విధానాలు సంబంధించి దాంట్లో తీసుకోవాల్సినటువంటి సిస్టమేటిక్గా చేయాల్సిన కార్యక్రమాల గురించి తప్పనిసరిగా చేయాల్సిందే. అది ప్రభుత్వాలు, ఉద్యోగ వ్యవస్థ అంతా చేయాలి చేయాల్సింది. కాకపోతే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక ప్రాజెక్ట్ దేన్నైనా ఒక జాతీయ ప్రాజెక్టుగా ఇవ్వాలని చెప్పి ఆ రోజుల్లో Telangana ప్రాంతం నుంచి అడగటం, ఆనాటి బైఫర్కేషన్ యాక్ట్లో దాన్ని ఒప్పుకోవటం, ఇవన్నీ జరిగిన మాట వాస్తవం. సో డెఫినెట్గా రాష్ట్ర ప్రయోజనాల కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి ఒక జాతీయ ప్రాజెక్టుగా మనం తీసుకొని రాగలిగితే కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున దానికి నిధులు వస్తాయి. ఆ నిధులతో మనం మే దానికోసం ఖర్చు పెట్టేయాల్సినటువంటి నిధుల్ని ఈ రాష్ట్ర ఇతర అభివృద్ధి కార్యక్రమాలకి వాడుకోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి డెఫినెట్గా కావాలని అడుగుతాం.
సార్, మీరు మీరేమో అసెంబ్లీలో శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. Working president B R S working president K T R శ్వేతపత్రం అని విడుదల చేశారు. యాభై లక్షల కోట్ల ఆస్తులు మేము కూడగట్టాము, మాకు ఆరు లక్షల కోట్ల అప్పంచు, అసలు ఆ ఆస్తులు అప్పులకు అసలు పొంతనే లేదు, కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ ప్రతిష్టని దెబ్బతీసేటువంటి ప్రయత్నమే congress చేసింది అంటారు. ఎంతవరకు నిజం?
స్వేద పత్రం అంటే చెమట పత్రం. పాపం వీరు వాళ్ళ నాన్నగారు, వాళ్ళ మా బావగారు వీళ్ళందరూ తెగ కష్టపడి చెమట వచ్చి రాష్ట్ర సంపద సృష్టించామని చెప్పడం కోసం ప్రయత్నం చేశారు. నేను అడుగుతా ఉన్నాను సూటిగా, మీరు ఆస్తులు సృష్టించుంటే అవన్నీ కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి, విజిబుల్గా కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి నేను చెప్పాను, కేవలం ఐదు లక్షల కోట్ల రూపాయలతోనే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఉన్నటువంటి బడ్జెట్లో వాళ్ళు సృష్టించిన ఆస్తులు అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు కూడా నాగార్జున సాగర్ కనిపిస్తూ ఉంది, శ్రీశైలం కనిపిస్తూ ఉంది, జూరాల కనిపిస్తూ ఉంది, అట్లాగే ఇటు వస్తే ఎస్ఆర్ఎస్పి కనిపిస్తూ ఉంది, కడెం కనిపిస్తూ ఉంది, దేవాదులు కనిపిస్తూ ఉంది, ఇట్లా రకరకాల శ్రీపాద ఎల్లంపల్లి కనిపిస్తూ ఉంది. రకరకాల బహుళార్థక సాధక ప్రాజెక్టులన్నీ కళ్ళకి స్పష్టంగా కనిపించడమే కాకుండా లక్షల ఎకరాలు ఇప్పటికి కూడా లెఫ్ట్ కెనాల్స్, రైట్ కెనాల్స్ పేరు మీద పొలాలు నీళ్లు పారుతూ ఉన్నాయి. ఇది మరి ఈ రకంగా బహుళార్థ సాధక ప్రాజెక్ట్ ఏదైనా ఒకటి మీరు